లక్ష్మి అనేటప్పటికీ మొత్తం అందరం కూడా ఖచ్చితంగా పూజ చేసే రోజేది అంటే శ్రావణ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి ముందు శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఆ రోజు తిథితో సంబంధం లేదు వారంతో సంబంధం ఏ తిథి ఉంది ద్వాదశి ఉందా త్రయోదశి ఉందా చతుర్దశి ఉందా లేకపోతే ఏకాదశి ఉందా పంచముందా సప్తముందాతో సంబంధం లేదు చివరికి వచ్చేస్తుంటుంది శుక్లపక్షం పౌర్ణమి ముందు శుక్రవారం ఏమొస్తుందో ఆ శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతం చేస్తారు వరలక్ష్మీ వ్రతం చెయ్యడానికి అసలు ఈ వ్రతం ఉన్నది అని మొట్టమొదట లక్ష్మీదేవి ఎవరికి చెప్పింది చారుమతికి చెప్పింది తెల్లవారు చేస్తే మనం కదగలుగుతాం చారుమతి ఆ మాటకు అర్థం ఏంటి నిజానికి అద్భుతమైనటువంటి పేరు ఆడపిల్లలకి పెట్టడానికి పరమయోగ్యమైనటువంటి పేరు చారుమతి ఎంత చక్కటి పేరు చారు అంటే సత్ మంచి అని చాలా చక్కటి ఆలోచన కలిగినది విశాల బుద్ధి కలిగినది మతి బుద్ధి మంచి బుద్ధి కలిగిన పిల్ల దానికి అర్థం చారుమతి చారుమతి నిద్రపోతాం నిద్రపోతున్నటువంటి చారుమతి కలలోకి వచ్చింది లక్ష్మీదేవి వచ్చి కల్పం చెప్పింది ఇలా చెయ్యి పూజమ్మా నా పూజ నిన్ను అనుగ్రహిస్తానమ్మా అంది ఎందుకు చెప్పింది అంటే వ్యాసులవారు పురాణంలో కొన్ని విష విషయాలు చెప్పారు చారుమతిని ఆవిడ ఎందుకు ఎంచుకుంది అంటే ఆవిడ పతివ్రత మహాపతివ్రత మహాపతివ్రత అంటే ఎప్పుడు భర్తని అనుగమిస్తుంది ఏ పని చేసినా భర్త సంతోషిస్తాడా సంతోషించడా అది ఆలోచిస్తూ ఉంటుంది ఆమెకి ఆ పతి శుశ్రూష ఎందు అంటే అంతకన్నా సంతోషం ఆవిడికి ఇంకొకటి లేదు ఇంటి ఇల్లాలుగా పది మందికి అన్నం పెట్టడంలో పది మందిని ఆదరించడంలో ఆ ఇంటి యజమానికి కీర్తి తేవడంలో ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షం కల్పించడంలో ఒక ఇంటి ఇల్లాలి కొన్నటువంటి ప్రాముఖ్యత నిజానికి పురుషునికి లేదు నేను పరమ సత్యం చెప్తున్నాను మీతో పురుషుడిదా ఐశ్వర్యం ఇంటి ఇల్లాలిదా అంటే ఐశ్వర్యము ఇల్లాలిదే తెలిసి తెలియక అమాయకత్వంతో ఏదో తక్కువ అనుకుని మాట్లాడేస్తూ ఉంటారు అసలు నిజానికి వాళ్ళకి వేసినంత పెద్దపీట పురుషుడికి శాస్త్రం వెయ్యలేదు ఎందుచేత అంటే నా ఇంటికి ఒక అతిథి వచ్చాడు అనుకోండి నా ఇంటికి అతిథి వస్తే ఆ అతిథి కడుపు నిండా అన్నం తిని వెళ్ళాడన్న తృప్తి నాకు దేని చేత కలుగుతుంది నా పత్ని సంతోషంగా అన్నం వండి నాలుగు పదార్థాలు చేసి వచ్చిన వాళ్ళకి కొసరి కొసరి వడ్డించి కడుపు నిండా పెడితే ఆయన నాలుగు మాటలు త్రేయించాడు అనుకోండి ఆ త్రేణుపులు ఉన్నాయా అని వింటూ ఉంటాట పూజామందిరంలోంచి ఈశ్వరుడు నన్ను నమ్ముకున్నవాడొకడు ఈ ఇంట్లో కూర్చుని త్రేయించాడు కాళ్ళు కడుక్కుని చేతులు కడుక్కుని వెళ్ళాడు ఆయన త్రేణుపు వినపడింది దాన్ని లెక్కలోకి తీసుకుంటాట ఐశ్వర్యాన్ని నిలబెట్టడానికి మనం తినడం కాదు ఇంటికి వచ్చిన అతిథి త్రీంచి వెళ్ళాడా మీరు చెప్పండి అది నా చేతిలో ఉందా నా భార్య చేతిలో ఉందా నేను ఇన్ని ఉపన్యాసాలు చెప్పచ్చు ఇంటికొచ్చిన అతిథికి అన్నం అయ్యా కూర్చోండి అన్నం వండుతానన్నాను అనుకోండి ఆయన ఏమంటాడు అయ్యో ఎందుకంటే ఏం పర్వాలేదు నాకు వీళ్ళు కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు తప్పకుండా రమ్మని నిగ్రహించారు ఇంకొక మాట వస్తానులేండి అంటాడు ఎందుకని ఆవిడేమో కోపంగా అటు ఇటు తిరుగుతోంది అనుకోండి రోజు ఎవడో ఎవడో వస్తాడు ఏమిటి పిచ్చి కూడా అని ఆయన వండుతానందని అనుకోండి ఇంటి అతిథి అన్నం ఎందుకు తింటాడు అదే అన్నయ్య గారు మీరు వెళ్ళడానికి వీలు లేదు మీరు రావడం మా అదృష్టం మీరు ఇవాళ చెల్లి చేతి భోజనం తిని వెళ్ళవలసిందే అనుబంధం కూడా కలిపి నేను పెడతాను మీరు తినవలసిందే అని పరమోత్సాహంతో అనుకోండి వచ్చిన వాడు కాళ్ళు కడుక్కొని చేతులు కడుక్కొని అనుష్ఠానం చేసుకుని వచ్చి ఆ భోజనాన్ని కూర్చొని సంతోషంగా తింటాడు ఇప్పుడు నా ఇంట ఒక అతిథి అన్నం తినడం ఎవరి మీద ఆధారపడింది ఆమె మీద ఆధారపడింది అంతవరకు ఎందుకు నా మేనల్లుడు నా అన్నదమ్ముల బిడ్డలో వచ్చారనుకోండి వస్తే వాళ్ళకి ఇంత పట్టడు అన్నం పెట్టాలి వాళ్ళ కడుపు నిండా తిని వెళ్ళాలి పెదనాన్న ఇంటికి వచ్చామని మామ ఇంటికి వచ్చామని ఎవరి చేతిలో ఉంది నా చెల్లెలు ఇంటికి వచ్చింది అది సంతోషంగా పసుపు కుంకం ఓ పట్టు చీర పుచ్చుకొని వెళ్ళాలంటే ఎవరి చేతిలో ఉంది నా చేతిలో లేదు ఆ వచ్చిన దానికి ఏమండి మీ తోడ పుట్టింది ఆ అమ్మాయి సంతోషిస్తే మన ఇల్లు అంతా సంతోషించినట్టే శోభమ దేవతండి మన ఇంటికి ఇంటికి అక్క చెల్లెలు వచ్చింది అంటే పసుపు కుంకం పెట్టకుండా పంపనే పంపకూడదు అంతకన్నా అదృష్టమేమిటి మా అన్నయ్య ఇచ్చాడని కట్టకుంటుంది పెట్టడం ఇంకో మాట ఇంకో మాట కొనుక్కుంటాను ఈ పట్టు చీర పెట్టేస్తానని పెట్టింది అనుకోండి డెబ్భై ఏడు బతికేవాడు ఎనభై ఏళ్లు బతుకుతాడు పురుషుడు నిజానికి ఎవరిది వైభవం అంటే ఇల్లా ఇదే వైభవం ఆవిడ లేకపోతే యజ్ఞం చేస్తాడా యాగం చేస్తాడా కడుపున పుట్టిన కూతుర్ని కన్యాదానం చేస్తాడా ఎడంభుజం మీద ఉత్తర్యం వేసుకుంటాడా ఆవిడ ఉంటేనే అవన్నీ ఆవిడ లేకపోతే ఏ పుణ్యకార్యం చేయలేడు ఇక్కడ సుఖం లేదు ఊర్ధలో వెళ్ళడానికి పుణ్యం లేదు అన్నీ ఆమె చేతిలోనే ఉన్నాయి అందుకే గృహ లక్ష్మి గృహే గృహే అసలు ఇంటికి లక్ష్మీదేవి ఎవరు అంటే ఇల్లాలే లక్ష్మి అందుకే పీటల మీదకి వెళ్ళినప్పుడు పెళ్ళికొడుకు నడిచి వెళ్ళిపోతాడు పెళ్లి కూతురు నడిచి రాదు పద్మంలో కూర్చోబెట్టి తీసుకొస్తారు ఎందుకంటే ఆయన లక్ష్మి ఆమె నడిచి రాకూడదు మేనమామలు ఎక్కి తీసుకొస్తారు అంత సుసంపన్నమైనటువంటి ధర్మం అంది అటువంటి లక్షణములు కలిగినది చారుమతి కాబట్టి చారుమతికి లక్ష్మీదేవి కలలో కనపడింది అమ్మ నువ్వు శుశ్రూష చేయడంలో రమించిపోయేటటువంటి లక్షణం ఉన్నదానివి పైగా కళావతి సావిదిషి సతతం మంజుభాషిణి చారుమతి లక్షణాలు చెప్పారు ఆవిడ కళావతి కళలో ప్రవేశం ఉంది భర్తగారు పూజ చేసుకుంటున్నాడు అనుకోండి నీరాజనం గంట వినిపించింది అనుకోండి ఆవిడ వచ్చి కూర్చుంటుంది గీతం శ్రావయామి అన్నాడు అనుకోండి ఆయన చక్కగా ఆవిడ అక్కడ కూర్చుని ఓ కీర్తన పాడుతూ ఆవిడ కీర్తన పాడుతుంటే ఆయన అలా కూర్చుని అప్పటి వరకు పూజ చేసి ఉన్నాడు కదా కంజదలాయతాక్షి కామాక్షి అని పాడుతోంది అనుకోండి ఆయన కళ్ళు మూసుకుని ఆ పాట వింటూ అప్పటి వరకు పూజ చేసి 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 ఆర్ద్రతతో ఉన్నాడేమో ఆ అమ్మవారు